సౌత్ ఇండియాలో మొదటి స్థానంలోనూ భారతదేశంలో ఎనిమిదో స్థానంలోనూ ఉన్నాం. ఈ లెక్కలు మనం చెప్పేవి కాదు, రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. ఏదో మనం ఇచ్చిన కాకి లెక్కలు కాదు, అంచనాలు కాదు. రిజర్వ్ బ్యాంకు దీని మీద అధ్యయనం చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇది. మరి ఇదే నిజమైనప్పుడు ఏ విధంగా ఉద్యోగ కల్పన జరగకుండా పోయిందని మీరు అంటారు? ఏ విధంగా ఈ రాష్ట్రానికి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీశారు జగన్ గారు అని మీరు చెప్పగలుగుతారు? మరి ఇన్వెస్టర్లు అందరూ ఇక్కడి నుంచి పారిపోతే పారిశ్రామిక అభివృద్ధిలో సౌత్లో నెంబర్ వన్ ఎలా అయింది? పారిశ్రామిక అభివృద్ధే కాదు, తయారీ రంగంలో నెంబర్ వన్ ఎలా అయింది చెప్పండి? అంటే మీరు పచ్చి అబద్ధాలని ప్రచారం చేసినట్టే కదా. ఇవాళ మీరు చూసుకుంటే జిఎస్టి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పే లెక్కలకి, అభివృద్ధి లెక్కలకి, తాను వచ్చిన తర్వాత చేస్తున్న గొప్ప ఘనత అని చెప్పుకుంటున్న పరిపాలనకి ఈ వాస్తవ అంకెలకి పోలట్లేదు. జిఎస్టీ తీసుకుంటే త్రీ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంటే పెరిగింది లాస్ట్ టూ ఇయర్స్లో. మరి త్రీ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంటే పెరిగితే వాస్తవానికి ఎంత పెరగాలి అంటే సగటున పది శాతం పెరగాలి. ఎందుకు సగ సగటున పది శాతం పెరగాలి అంటున్నామంటే, మీరు ఎకానమీ చాలా వృద్ధి రేటు చాలా ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. ఆ వృద్ధి రేటుతో పోల్చుకున్నప్పుడు ఇది కనీసం పది శాతం పెరిగి వస్తుంది. కానీ మీరు ఎంత పెరిగింది అంటున్నారు? Three point four eight percent. ఇది మేము చెప్తున్న లెక్కలు ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వంలోని చివరి ఎనిమిది నెలలు. ఇప్పుడు సేమ్ అదే పీరియడ్ అంటే ఏప్రిల్ నవంబర్కి తీసుకున్న లెక్క ఇది. ఈ ఎనిమిది నెలల కాలంలో వచ్చిన తేడా ఇంత. అంటే మీరు పెరుగుదల ఒకవేళ మీరు చెప్పినట్టుగానే వృద్ధి రేటు జీడిపి చాలా బీభత్సంగా పెరిగిపోతే మరి జిఎస్టీ కూడా పెరగాలి కదా, ఎందుకు పెరగలేదు? అదేవిధంగా స్టేట్ సేల్స్ ట్యాక్స్ పెరగాల్సింది పోయి two point nine three percent పడిపోయింది. ఇవాళ two point nine three percent sales tax పడిపోయింది. ఇది మేము చెప్తున్నదా? వైఎస్ఆర్ పార్టీ చెప్తుందా? మీ అంకెలే చెప్తున్నాయి. అంటే మీకు మీరు చెప్పిన అంచనాల ప్రకారం అయితే ఇది కనీసం సెవెంటీన్ పర్సెంట్ దాకా పెరగాలి, అది జరగలే. ఇప్పుడు జీడిపి అనేది ఏదైతే రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఉందో ఆ స్థూల ఉత్పత్తికి సంబంధించిన లెక్కలు నిజమైతే ఈ అంకెలతో ఎందుకు పోలట్లేదు, ఎందుకు సరిపోవట్లేదని మేము అడుగుతున్నాం. ఎక్కడ పొరపాటైంది?
ఇవాళ మీరు చూడండి, ఊర్లోకి వెళ్ళి పనులు లేవు, ఒక కన్స్ట్రక్షన్ వర్క్ జరగట్లే, ఒక నిర్మాణ పని, ఒక రోడ్డు, ఒక డెవలప్మెంట్ వర్క్, ఏదో ప్రభుత్వానే కాదు ప్రైవేటు వ్యక్తులు కూడా ఏ చిన్న ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దానివల్ల మొత్తం సైకిల్ అంతా పని దొరకని పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు అందరూ. పండగ పూట కూడా రోడ్లు ఖాళీగా ఉన్నాయి, షాపులు ఖాళీగా ఉన్నాయి. మీరు ఏ దుకాణదారునైనా సరే కను కనుక్కోండి, మా వ్యాపారాలన్నీ కట్టకట్టు పోయినాయి అని చెప్తున్నారు. ఎందుకు పోయినాయి? మీ చేతకానితనమే కదా. నిజంగా మీరంత పెద్ద విజనరీ అయితే ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఆర్థిక పరిస్థితి ఎందుకు దిగజారిపోతుంది? మేము అడుగుతున్నాం, ఇంచుమించుగా రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. మీరు అప్పు ఎక్కడికి వెళ్తుంది? గణనీయంగా అడ్డగోలుగా ఎవడిస్తే ఆడింటి ముందు నుంచి ఉంటున్నారు, వెళ్ళి ఆ బ్యాంకు ముందు నుంచి ఉంటున్నారు. మరి ఇన్ని అప్పులు తెచ్చి మీరు ఏం చేశారు? ఎక్కడో ప్రాజెక్టు కట్టారా? అమరావతిలో తుప్పలు కొట్టడం, నీళ్లు తోడడం తప్పించి ఇంకేం చేశారు చెప్పండి? ఇదే కాదు, అసలు మీరు చూసుకుంటే ఒక పథకం అమలు చేయట్లే, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ఏ స్కీము ముందుకు నడవట్లేదు, గతంలో చేపట్టిన పనులు ప్రాజెక్టులు మధ్యలో ఆఫీసర్ జగన్ గారి మీద కోపంతో. మరి ఇంక ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ అమౌంట్ అంతా? ఏం చేస్తున్నారు? చేసిన అప్పు డబ్బులు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం ప్రజల తరపున. జీతాల టైంకి ఇవ్వట్లేదు, పోనైనా పథకం ఇచ్చారా? ఆ పథకాలు అమలు చేయట్లేదు. ఇంకో పక్కన ఎక్కడైనా సరే ఎస్సెట్ బిల్డింగ్ జరగాలి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మూలధన వ్యయం ఎందుకు సరిగా జరగట్లేదని అడుగుతున్నాం. నేను ఇందా చెప్పిన ఎనిమిది నెలల కాలానికి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చివరి ఎనిమిది నెలల కాలానికి, ఏప్రిల్ టు నవంబర్కి, అదే పీరియడ్కి ఇప్పటికి చూస్తే అప్పుడు పద్దెనిమిది వేల కోట్లు ఎనిమిది నెలల్లో అసెట్ బిల్డింగ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగితే, ఇవాళ ఈ ఏడాది పదహారు వేల కోట్లే జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఐదులో. అప్పటికన్నా ఇప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది. ఎందుకని? సీనియర్ ముఖ్యమంత్రిగా, సీనియర్ పొలిటీషియన్గా, దేశ విదేశాలకి పాఠాలు చెప్పగలిగిన కెపాసిటీ ఉన్నవాడిగా, పరిపాలన దక్షత మీకు తప్ప ఎవరికీ లేదని ప్రజల్ని నమ్మించిన వాడిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని మీరు ప్రజల ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నారు? అసలు ఈ డబ్బు అంతా ఏమవుతుంది?
అసలు అమరావతి సంపద సృష్టి ఈ రెండు పదాలే కదా ఐదేళ్ల పాటు మీరు చెప్పింది చెప్పకుండా చెప్పంది చెప్పకుండా. అసలు ఈయన వస్తే సంపదని సృష్టించడం అంటే అందరూ ఏమనుకున్నారంటే ఈ ప్రతి ఇంటికి రెండు లంకి బిందెలు పంపుతాడు అనుకున్నారు. ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది అని అంటే ఎంత బాధ కలుగుతుందో కొన్ని విషయాలు చెప్పడానికి. అమరావతిలో భూములు ఇచ్చిన ఒక రైతు, రామారావు అనే ఒక రైతు, సాక్షాత్తు మంత్రి ముందు ఒక మీటింగ్లో తన ఆవేదన, తన బాధ, ఆక్రోశం, భూములు ఇచ్చి నష్టపోయిన తీరు, తనకి ఇవ్వాల్సిన ప్లాట్స్ వాగుల్లో ఇస్తే దిక్కులేని స్థితి, ఎవడికి చెప్పుకోవాలో ఎవడు వింటాడో తెలియని అయోమయ అవస్థని వివరిస్తూ వివరిస్తూ ఆవేదనతో కుప్పకూలి ప్రాణాలు వదిలేశాడు. ఎక్కడ జరిగింది ఈ సంఘటన? చంద్రబాబు నాయుడు గారి నివాసానికి కూతవేటు దూరంలో జరిగింది. మరి కనీసం ఐదేళ్ల పాటు ఉద్యమం చేయించాడు కదా అమరావతి ఉద్యమాన్ని అయినా. ఐదేళ్ల పాటు ఉద్యోగాలు కూడా వదులుకుని ఉద్యమం కోసం హైదరాబాద్ లాంటి ప్రాంతాలని తరలి వచ్చి ఇక్కడ ఉండిపోయారు కదా చాలామంది రోడ్ల మీద దీక్షలు ధర్నాలు చేస్తూ. మరి వాళ్ళు ఒక రైతు చనిపోతే కనీసం ఎందుకు అక్కడికి తండ్రి కొడుకు పరామర్శకు వెళ్ళలేదని నేను అడుగుతున్నా. మా పార్టీ తరఫున అడుగుతున్నాం. అదే పల్నాడు జిల్లాలోనో గుంటూరు జిల్లాలోనో ఎక్కడో మీ కార్యకర్త ఎవరో చనిపోతే మీ పార్టీ కార్యకర్త వెళ్ళి పాడి మోసారు కదా, మోసారా లేదా? మోయలేదా? మరి ఇక్కడ మీ రైతు మీ మోసానికి, మీ నమ్మక ద్రోహానికి ప్రాణాలు వదిలేశాడు. మేము ముందు నుంచి చెప్తున్నాం, అమరావతి రైతులు నమ్మక ద్రోహానికి, చంద్రబాబు నాయుడు గారి నమ్మక ద్రోహానికి బలైపోయే పరిస్థితులు వస్తాయని ముందు నుంచే మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకు రామారావు గారి సంఘటన జరిగితే మీరు కళ్ళు చెవులు మూసుకుని నటిస్తున్నారని అడుగుతున్నాం. ఏమీ జరగకముందే వెళ్ళి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చిన నాయకులందరూ ఏమైపోయారు? ఎక్కడున్నారు? మీ అమరావతికి కనీసం కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇవ్వడానికి కూడా రాజధానిగా అంగీకరించకుండా నిరాకరించిన విషయం మీకు గుర్తుందా? ఈ మధ్యనే నిరాకరించింది కదా గెజిట్ కూడా ఇవ్వకుండా. నేను ఎంత అంత నా అంత ఎవరు లేరు, ఇదే కదా మీరు చేసిన ప్రచారం. మరి అమరావతి రాజధానికి మీరు కేంద్రం నుంచి ఒక్క వంద రూపాయలు గ్రాంట్ తెచ్చారా?
కేంద్రం ఇచ్చేది అప్పే కదా, పదివేల కోట్లు. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు కేంద్రం మీద అరేంజ్ చేసింది. గత సంవత్సరన్నర కాలంలో ఒక్క గ్రాంట్ అమరావతి నగరానికి కట్టడానికి తెచ్చారా? మళ్ళీ ఇప్పుడు రెండో దశ భూములు తీసుకుని ఆ రోజు మేము కట్టుంటే అది మున్సిపాలిటీ అయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మేము మున్సిపాలిటీ కాదు అంతర్జాతీయ మహానగరాన్ని నిర్మాణం చేస్తామని మళ్ళీ రైతుల భూములు లాక్కోవడానికి సిద్ధమవుతున్నారు కదా. ఇచ్చిన భూములు మహాప్రభో మా భూములు ఎక్కడున్నాయో, మాకు రిటర్నబుల్ ఫ్లాట్స్ ఎక్కడున్నాయో చూపించండి అంటే దానికే మీరు సమాధానం చెప్పట్లేదు. మళ్ళీ కొత్తగా భూములు లాక్కుంటున్నారు. పోనీ మీరు ఏం చేశారు అంటే వందల కోట్లు ఖర్చు పెడుతూ మూడు వందల అరవై ఐదు రోజులు సంపద సృష్టిస్తున్నారు కదా. అమరావతిలో ఓ పక్క నీళ్లు తోడుతున్నారు, ఓ పక్క తుప్పలు కొడుతున్నారు. అది సంపద సృష్టి. వందల కోట్లు. నిపుణులు చెప్తున్నారు, ఒకవేళ అంటూ అమరావతి నిర్మాణం చేస్తే కూడా అది ఫ్లోటింగ్ సిటీలాగా తయారవుద్దని. అంటే మీరు ఎవరిని మోసం చేయకుండా వదలరే ఈ రాష్ట్రంలో. అసలు అమరావతి రైతు చనిపోతే మీకు చీమ కుట్టినట్లేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే అసలు ఇదే కాదు, దేన్ని సీరియస్గా తీసుకోరు. కారణం ఏంటి? మా చేతిలో బలమైన ప్రచార సాధనాలు ఉన్నాయి, మేము దేనైనా కూడా తిమ్మిని బమ్మిని చేస్తాం, మేము ఆడిందే ఆట పాడిందే పాటనే కదా. ఇవాళ పంచారామారావు ఒకటైన ద్రాక్షారామ, ద్రాక్షారామంలో ఒక శివలింగాన్ని ధ్వంసం చేశారు. అది ఎప్పుడు ప్రతిష్ఠించారంటే వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన శివలింగం. పంచారామాలంటే ఈ రాష్ట్రంలో ఒక సెంటిమెంటు. దేశ విదేశాల నుంచి దర్శనానికి వస్తారు శివుడి దర్శనానికి. అక్కడ శివలింగాన్ని కొట్టేస్తే ప్రభుత్వం ఏం చెబుతుందంటే చాలా ఉదాసీనంగా సాయంత్రాన్ని మళ్ళీ పెట్టేశాం కదా అంటున్నారు. నువ్వు కొట్టేయడం ఏంటి, పెట్టేయడం ఏంటి? సాయంత్రానికి మళ్ళీ మీరు పెట్టేయడం సాధ్యం అవుతుందా? ఏ శాస్త్ర ప్రకారం, ఏ సాంప్రదాయాల ప్రకారం, ఏ నిపుణులు, ఏ పండితులు, ఎలాంటి గొప్ప గొప్ప ఈ హిందూ సాంప్రదాయంలో లేకపోతే దైవికంగా ఉన్న మహానుభావులతో మీరు ఎవరితో సంప్రదించారు? అంటే అదేమన్నా రాయి అనుకుంటున్నారా? అంటే శివలింగం పోతే ఆ శివలింగం పోయే ప్లేస్లో ఇంకో పెట్టేసామంటే రాయి పోయింది రాయి పెట్టామనుకుంటున్నారా మీరేమన్నా? చిత్రం ఏంటంటే ఇదే విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామతీర్థం, విజయనగరం జిల్లా రామతీర్థంలో ఎవడో రాముల వారి విగ్రహాన్ని పగలగొడితే రాముడి తల తీసేశారని పెద్ద ప్రచారం చేశారు. ఎంత పెద్ద ప్రచారం అంటే అదేదో ప్రభుత్వమే చేసినట్టుగా.
అంతర్వేదిలో రథం తగలబడిపోయింది. తగలబడిపోతే అదేదో ప్రభుత్వమే చేయించినట్టుగా బుడిబుడి దుఃఖాలు తీసి రోడ్ల మీదకి వచ్చి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి విపరీతంగా ఆవేదన చెంది ఆగ్రహం చెంది ఇన్ని చేశారు కదా. మరి ఇప్పుడు వాళ్ళందరూ ఏమైపోయారు? ఆ హైందవ సాంప్రదాయాన్ని తరతరాలకి అందిస్తామని చెప్పిన పెద్దలందరూ ఎక్కడున్నారు? అంటే ఇదేదో చిన్న సంఘటనలాగా ఆ ప్రభుత్వంలో జరిగితే అది మహాపరాధంలాగా. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఈ ఈ మధ్యకాలంలో ప్రభుత్వానికి కేసులు పెట్టడం, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని బెదిరించడం, ఈ పనే ప్రధానమైన పని అయిపోయింది. అది కూడా ఎలా అంటే చెప్పి మరీ చేస్తున్నారు చాలా గట్టిగా. ఎవడో నోరెత్తితే మీ సంగతి తేల్చేస్తామని. ఎంత గట్టిగా అంటే మొన్న జగన్మోహన్ గారి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజున ఒక సంఘటన జరిగింది, తెలుసు కదా మీ అందరికీ. ఒక్క నిమిషం, ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఫ్లెక్సీల దగ్గర మేకలను పొట్టేళ్లను నరికి వాళ్ళంతా కార్యక్రమం చేశారు.